నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒక కోరిక ఉంది దావీదుకి, ఒక ఆశ ఉంది దావీదుకి. అది ఏమిటి అంటే దేవునితో నడవాలి, ఆయనకి అంగీకారంగా నడవాలి, ఆయనకి ప్రీతికరంగా నడవాలి, ఆయనకి సంతోషకరంగా నడవాలి, ఆయన మాటల్ని నేను జవదాటకూడదు, ఆయన మార్గంలోనే నన్ను నడవాలి అనేటటువంటి కోరిక ఒకటి ఉంది. తన ప్రభువుకి ప్రీతికరంగా ఉండేటట్లు నడుచుకోవాలి. దానికి చేయవలసినటువంటి పని ఏంటి? ఆయన ఆజ్ఞల్ని ఆచరించాలి. ఆయన ఆజ్ఞల్ని ఆచరించకుండా, ఆయన మార్గంలో నడవకుండా నువ్వు ప్రభువుకి ప్రీతికరంగా ఉండలేవు, దేవునికి ఇష్టడుగా ఉండలేవు. పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా దేవుణ్ణి చూడడు. నిన్ను పరిశుద్ధతలోకి నడిపించేటటువంటివి, నీ పరిశుద్ధతను పెంచేటటువంటివి, నీ పరిశుద్ధతలో నిన్ను ఎదిగేటటువంటి ఎదిగేటట్లు చేసేటటువంటివి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క సూచనలు. అది ఆయన రాసేటటువంటి. ఆయనకి మిగిలినటువంటి వాళ్ళతో కలిసిపోయి అపవిత్రతతో బ్రతకడం ఆయనకి ఇష్టం లేదండి. పరిశుద్ధతను కోరుకుంటున్నాడు ఆయన. దేవునిలో ఉండేటటువంటి పరిశుద్ధతను ఆయన కోరుకుంటున్నాడు. నా హృదయము అపవిత్రం కాకుండా నేను కాపాడుకోవాలా, నా ఆలోచనలో అపవిత్రమైనటువంటిది లేకుండా నేను చూసుకోవాలా, నేను మాట్లాడేటటువంటి మాటల్లో దేవునికి వ్యతిరేకమైనటువంటివి, ఆయనకు బాధ కలిగించేటటువంటి మాటలు లేకుండా నేను చూసుకోవాలా. నేను చెప్పిన మాటలు కాదండి, ఆయనే చెప్తూ ఉన్నాడు. నా నోటి మాటలు నా యొక్క హృదయ ధ్యానము. ఏ లెవెల్లో ఆయన హోలీనెస్ని ఆయన పర్స్యూ చేస్తున్నాడు ఒకసారి అంటే, ఆయన పరిశుద్ధతని వెంబడించడంలో, దావీదు పరిశుద్ధతని వెంబడించడంలో, ఆ పరిశుద్ధతను కోరుకోవడంలో నోటి మాటలను గురించి ఆలోచిస్తున్నాడు. ఆయనకి కలిగేటటువంటి ఆలోచనలు, తలంపులను గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎవరి మీద ద్వేషం ఉంది, ఎవరి మీద అసూయ ఉంది, ఎవరిని నాశనం చేయాలనుకుంటున్నాను, ఎవరిని దొంగచాటుగా దెబ్బతీయాలనుకుంటున్నాను, ఎంత అక్రమంగా సంపాదించాలనుకుంటున్నాను, ఎవరిని కూల్చాలనుకుంటున్నాను, ఇటువంటి ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా? అటువంటివి ఏమన్నా దేవునికి వ్యతిరేకమైనటువంటి, దేవుని ఆజ్ఞలకి వ్యతిరేకమైన ఏమైనా నా హృదయంలో కలుగుతున్నాయా అని దేవుని యొక్క వాక్యపు వెలుగులో ఆలోచనల్ని పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి పరిశుద్ధతని ఆయన పర్స్యూ చేస్తున్నాడు. ఆ విధమైనటువంటి పరిశుద్ధతని ఆయన వెంబడిస్తూ ఉన్నాడు. దావీదు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసేటటువంటి వ్యక్తి కాదు. ఎక్కడో దేవుణ్ణి దూరంగా ఉండేటటువంటి దేవుణ్ణి గురించి తలపోసి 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 ఆలోచించి చిట్ట చివరికి ఓ దేవుడి దగ్గరికి చేరుకోవాలనేటటువంటి అన్రియలిస్టిక్ మార్గంలో లేడు ఆయన. ఈ లోకంలో జీవిస్తూనే, తన ప్రజల మధ్య జీవిస్తూనే, ఆయన పరిపాలన చేస్తూనే ఆయన అంతరంగంలో పరిశుద్ధతని అనేటటువంటి దాన్ని ఆయన ఎంతగానో కోరుకుంటాడు. ఈ అంతరంగంలో ఉండేటటువంటి పరిశుద్ధత అనేటటువంటిది దేవునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది అండి. తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన వేషాన్ని బట్టి ఒక వ్యక్తికి పరిశుద్ధత రాదు. దేవుడు చూసేటటువంటిది నీ హృదయ అంతరంగంలో ఎంత పరిశుద్ధత ఉంది అనేటటువంటిది చూస్తాడు. నీ ఆలోచనలో ఎంత పరిశుద్ధత ఉంది, నీ తలంపుల్లో ఎంత పరిశుద్ధత ఉంది, లేకపోతే ఆ ఆలోచనలో ఆ తలంపుల్లో ఎంత మురికుంది, ఎంత అపవిత్రత ఉంది, ఆ ఆలోచనలో ఆ తలంపుల్లో ఎంత కాముకత్వం ఉంది, ఆ ఆలోచనలో ఆ తలంపుల్లో ఎంత జారత్వం ఉంది, ఎంత దొంగతనం ఉంది, ఎంత దాన్ని ఏమంటాం దురాశ ఉంది, ఇవన్నీ కూడా దేవుడు చూస్తాడండి. దేవుని యొక్క కన్నులకి సమస్తము కూడా తేటగా కనిపిస్తూ ఉంటుంది. నీకు వచ్చేటటువంటి ప్రతి ఆలోచన దేవుడు ఎరుగు, ఆయనకు తెలియకుండా ఏమీ లేదు. నువ్వు దేన్ని అభి అభిలషిస్తున్నావో, నువ్వు దేన్ని బలంగా కోరుకుంటున్నావో ఆయనకి తెలుసు. ఆయన దగ్గర నుంచి ఏది కూడా మరుగై ఉండలేదు. ఏమంటాడంటే కీర్తనలు నూట ముప్పై ఆరులో ఏమంటాడంటే, నా నోట్లో నుంచి ఒక మాట బయటికి రాకముందే ప్రభువా నువ్వు దాన్ని ఎరుగుదువు. అంటే ఈయన తన దైనందిన జీవితంలో దేవుణ్ణి ఎల్లప్పుడూ చూస్తూ ఉన్నాడండి. అందుకనే అపోస్తల కార్యములు రెండో అధ్యాయంలో ఏమంటాడంటే, నా ప్రభువుని నేను ఎల్లప్పుడూ నా కన్నుల ముందు చూచుచుంటిని. అంటే ప్రెజెన్స్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క సన్నిధి అనేటటువంటిది ఆయన దాదాపుగా ప్రతి దినము ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో పాపం చేయాలంటే ఆయనకు భయం, ఆందోళన. మీరు వెంటనే, నేను ఈ మాట అనగానే మీరు వెంటనే ఆ మరి బత్షెబా సంగతి ఏంటి అని చెప్పి మీరు అనొచ్చు. అవునండి, అక్కడ పడ్డాడు, కానీ లేచాడు. ఆయన ఆ యాభై ఒకటిలో రాసినటువంటి ఆ కీర్తనలో ఆయన అడిగినటువంటి ఆయన ఆయన అడిగినటువంటి మాట ఏమిటి అంటే, దేవా నాలో నుంచి నీ పరిశుద్ధాత్మను దయచేసి తీసివేయకుము. ఆయన జీవితానికి, ఆయన ప్రవర్తనకి, ఆయన ఎదుగుదలకి, దేవుడిచ్చేటటువంటి సమస్తమైనటువంటి ఆశీర్వాదాలకి కారణము ఆయనకి దేవుడిచ్చినటువంటి అభిషేకం అండి. ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము వలన ఆయన అటువంటి జీవితాన్ని జీవించగలిగాడు. మారు మనసు పొందాడు, ఒప్పుకున్నాడు దేవుడి సన్నిధిలో, నీకు వ్యతిరేకంగానే, కేవలం నీకు వ్యతిరేకంగానే నేను ఈ దుష్కార్యం చేశాను అని చెప్పి కన్ఫెస్ చేశాడు. దాన్ని ఏమి మనము చాప కింద దాచిపెట్టి దావీదు ఎప్పుడు పడలేదు, పాపం చేయలేదని చెప్పి మనము మసిపూసి మారేడుకాయ చేయడం లేదాన్ని, వైట్ వాషింగ్ ఏమి ఇవ్వడం లేదు దానికి. అవును జరిగిందని చెప్పి ఒప్పుకుంటున్నాం, అవును జరిగిందని చెప్పి ప్రకటించబడుతుంది బైబిల్లో. ఆయనలో ఉండేటటువంటి ఆ బలహీన సమయంలో he did commit that particular sin. After that he repented and found grace again in the sight of God. ఆ పరిశుద్ధాత్మ లేకపోతే దావీదు ఇటువంటి కీర్తనలు రాసి ఉండేటటువంటి వాడు కాదు. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత నీ యొక్క జీవితంలో ఒక కొత్త డైరెక్షన్ అనేటటువంటిది, కొత్త డైమెన్షన్ అనేటటువంటిది ఒకటి నీకు కలుగుతుంది. అది ఏమిటి అంటే, నీ హృదయం లోపలికి నువ్వు తొంగి చూడడం ప్రారంభిస్తావు. నీ హృదయం అంతరంగంలో ఏ ఆలోచనలు కలుగుతున్నాయి అనేటటువంటిది నువ్వు గమనించడం ప్రారంభిస్తావు. ఈ గమనించడం ప్రారంభించిన తర్వాత ఆ లోకమంతా ఇట్లే ఉందిలే, మనకు వచ్చేటటువంటి ఆలోచనలతో ఏంటి తప్పేంటి, లోకమంతా అట్లా పోతుంది, మనం కూడా ఇలాగనే పోదాం, దీంట్లో తప్పేంటి అని చెప్పి లోకాన్ని చూపించి మన ప్రవర్తనని మనం సమర్థించుకునే దానికి ప్రయత్నించాం. నీకు పరిశుద్ధాత్మ ఎటువంటి ప్రేరణ ఇస్తున్నాడో, ఆయన నీ మీద ఎటువంటి ఆలోచన కలుగజేస్తున్నాడో వాక్యం ద్వారా, దాన్ని బట్టి నువ్వు నీ నడవడికని మార్చుకుంటావు. కానీ లోకాన్ని చూసి ఆ లోకమంతా ఇట్లే జరుగుతుంది, నేను కూడా ఇలాగైనా పోతానని చెప్పి నువ్వు అనలేవు. పరిశుద్ధాత్మ ఉంటే. పరిశుద్ధాత్మ లేనటువంటి వాళ్ళు ఆ మాట అంటారు, అవునండి లోకమల్లా అలాగే పోతుంది, మనం కూడా లోకం ప్రకారం పోవాలి కదా అంటాం. పరిశుద్ధాత్మతో నిండినటువంటి వ్యక్తి దావీదులాగా మాట్లాడతాడు. ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా, నా హృదయ అంతరంగంలో నీకు వ్యతిరేకమైనటువంటిది, నీకు బాధాకరమైనటువంటిది ఏమైనా ఉందేమో పరిశీలించు, నా అంతరింద్రియాల్ని నువ్వు పరిశోధించు, ఆయాసకరమైనటువంటిది ఏదన్నా ఉంటే చెప్పు దేవా. ఒకవేళ నా జీవితంలో రహస్య పాపములు ఏమైనా ఉంటే వాటిని నువ్వు క్షమించి వాటి నుంచి నన్ను విడిపించు. ఈ ఇన్నర్ డైమెన్షన్ ఉంది చూసారా, ఇది ఎందువలన కలుగుతుందంటే పరిశుద్ధాత్మ వలన నీకు ఈ మార్పు కలుగుతుంది. దురభిమాన పాపముల్లో పడకుండా నీ సేవకుని కాపాడుము, అవి నన్ను ఏలనీయకుండా నన్ను కాపాడుము. Do not allow any wilful sin to rule over me. Don't allow any sin, particularly wilful sins, to rule over me. ఈ మాట వింటుంటే మీకు ఏమి గుర్తొస్తుందండి? రోమీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు ఆరవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ, పాపము ఇక మీదట మీ మీద పరిపాలన చేయదు, పాపము మిమ్మల్ని ఏలనీయకుడి. That is a direction, that is an instruction. పాపము ఇక మీద మిమ్మల్ని ఏలదు, that is a fact. నువ్వు ఉండేటటువంటి స్థితి అది. ఏలనీయకుడి, పాపం మిమ్మల్ని ఏలనీయకుడు అనేటటువంటి instruction. You are already delivered from sin. It has no dominion over you. It cannot rule over you. It cannot command your obedience with its power and force, because you have been delivered from the dominion of darkness and sin and from Satan, from this world. ఇవన్నీ కూడా నువ్వు నువ్వు విడిపించబడ్డావు.
కాబట్టి అది ఏలనీయకమని ఇన్స్ట్రక్షన్ ఉంది. కాబట్టి అది బేసిక్గా నీతి బోధ లాంటిది కాదు. చాలా డిఫరెన్స్ ఉందండి ఇక్కడ, చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకు ఆయన ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారంటే పాపం ఇక మీదట మిమ్మల్ని ఏలనీయకుడి అనేటటువంటి మాట ఎందుకంటాడంటే, ఈ రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో, because you have been delivered from the power of sin, from the dominion of sin, therefore, కాబట్టి అది ఏలనీయకమంటాడు. This is a fact and you are suppose to follow this instruction. ఈ ఫ్యాక్ట్ లేకుండా పాపము నుంచి నువ్వు విడిపించకుండా, విడిపింపబడకుండా పాపము నిన్ను ఇంకా నువ్వు ఏలుతూ ఉంటే, అపోస్తలుడైనటువంటి పౌలు నీ దగ్గరకు వచ్చి పాపము నిన్ను ఏలనీయకుండా చూసుకో బిడ్డ అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. Can you do that? You cannot do it because you have no power over sin. It is the sin that has power over you. You must yield to its force, you must yield to its power. కానీ అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? You have been delivered, therefore don't let sin reign over you. కింద పడితే పడతావండి, పైకి తిరిగి లేస్తావు. కింద పడితే పడతావు, తిరిగి లేస్తావు. But that will not be your life style. కేవలం నేను నేను మాట్లాడిన మాట అంటే ఈ నేచర్ అనేటటువంటి దాన్ని మనకు బైబిల్ ఈ విధంగా చెప్తూ ఉందండి. నేను అందుకు పాత నిబంధన గ్రంథంలో దావీదు యొక్క జీవితాన్ని తీసుకుని దాంట్లో నుంచి నూతన నిబంధన గ్రంథంలోనికి వస్తున్నా. పరిశుద్ధాత్మ పాత నిబంధన గ్రంథంలో కూడా విశ్వాసుల జీవితంలో, పరిశుద్ధుల జీవితంలో అటువంటి కార్యాలు ఆయన చేశాడు. ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యాలు కూడా చేసే ఆయన చేశాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఏమంటండి, ఎవరి మీద అయితే అభిషేకం ఉందో, ఎవరైతే క్రీస్తు ప్రభులో ఉన్నారో వారు పాపము చేయలేరు. They cannot continue in sin. Maybe they will falter once in a while, they maybe they will stumble once in a while, but that will not be their life style. They cannot go on sinning. That is not their life style. That is not their daily practice. That is not their daily walk. See, there's a sea of difference between this thing and that thing. ఒకడు యేసు ప్రభువులో లేకుండా వాడికి నీతి బోధ చేస్తే ఎట్లుంటుందంటే, దున్నపోతు మీద వర్షం కురిస్తే దానికి ఏమన్నా చల్లం ఉంటుందా అండి? చల్లం ఏమి రాదు. It doesn't care. అదేవిధంగా పరిశుద్ధాత్మ లేకుండా యేసు ప్రభువులో తిరిగి జన్మించిన అనుభవం లేనటువంటి వాడికి నువ్వు ఎన్ని నీతి బోధలు చేస్తే, అరే నువ్వు సిగరెట్ తాగకురా, అరే నువ్వు వ్యభిచారం చేయకురా, అరే నువ్వు దేవుడి దగ్గరికి రారా, అరే నువ్వు దేవుడికి ప్రార్థన చేయరా అని చెప్పడం అనేటటువంటిది పెద్ద ఫలితాన్ని ఇవ్వదు. అయితే పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఈ క్రియలన్నీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి క్రియలు, ఈ మార్పు, ఈ వైఖరిలో మార్పు, ఈ ధోరణిలో మార్పు, ఇదంతా కూడా పరిశుద్ధాత్మ నీ అంతరంగంలో కలిగజేసి ఆయన నిన్ను వాటిలో నడిచేటట్లు చేస్తాడు. ఎంత తేడా ఉందండి పరిశుద్ధాత్మ చేత నింపబడ్డము, పరిశుద్ధాత్మ లేకుండా జీవించడం అనేటటువంటి దాంట్లో. మాటల్లో కూడా దావీదు ఏమంటాడంటే, నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. అట్లా ఆయన డిసైడ్ చేసుకున్నాడు. నా ఆలోచనలు కూడా నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. మన ఆలోచనలు ఎవరికి కనిపిస్తాయని నేను చెప్తా. నువ్వు పడక మీద పడుకొని నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నీ పక్కన పడుకున్నోడికి ఏమీ తెలియదు. నువ్వు ఎంత ఘోరంగా ఆలోచిస్తున్నావో, ఎంత మురికిగా ఆలోచిస్తున్నావో, ఎంత దౌర్భాగ్యపు ఆలోచనలు నీ హృదయంలో కలుగుతున్నా నీ పక్కన పడుకున్నటువంటి వాడికి తెలియదు కదా అండి. కానీ దేవుడికి తెలుసు. కానీ విషయం ఏమిటి అంటే దావీదు ఏమంటాడంటే, అటువంటి ఆలోచనలు కూడా, అటువంటివి ఏవి కూడా నా హృదయంలోకి రాకుండా ఒక గార్డ్, ఒక కంచె ఆయన వేసుకొని ఉన్నాడు పరిశుద్ధాత్మ సహాయంతో. ఏ ఆలోచన అంటే ఆలోచన వచ్చి ఆయన్ని ప్రభావితం చేసి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసే దానికి వీలు లేదు. అటువంటి ఆలోచనలు ఆయనలోకి వచ్చి ఆ ఆలోచన ద్వారా ఆయన జీవితం ప్రభావితం అయ్యేదానికి వీలు లేదు. కంచె ఒకటి ఉంది, దేవుని వాక్యం అనేటటువంటి కంచె, పరిశుద్ధాత్మ అనేటటువంటి కంచె ఉన్నాయి. సో పరిశుద్ధాత్మలో ఉన్నప్పుడు ఇటువంటివి జరుగుతాయి. ఆలోచనలు అనేటటువంటివి కూడా దేవుని యొక్క ఆత్మ మనల్ని ప్రేరేపించి ఆయన దేవుని దృష్టిలో పరిశుద్ధంగా ఉండేటట్లు సహాయం చేస్తాడు. ఇంత లోతుగా ఉంటుంది తిరిగి జన్మించిన అనుభవం అనేటటువంటిది. దావీదుకి కలిగినటువంటి అనుభవంలోంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. నా ఆలోచనలు, నా నోటి మాటలు, నీ నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా ఉండును గాక. ఎంత గొప్ప మాట పలికాడండి, ఒక్కసారి ఆలోచించండి మీరు. నోటికి అడ్డు లేకుండా, పరిమితులు లేకుండా, అడ్డగోలుగా ఇష్ట ప్రకారం మాట్లాడి ప్రార్థనలు చేస్తుంటారు, బైబిల్ బైబిల్ చదువుతుంటారు, చర్చీలకు పోతుంటారు, అన్ని రకాలుగా చేస్తుంటారు. అంటే రహస్యంలో చేస్తే దేవుడు ఏమి చూడడం లేదని వాళ్ళ ఉద్దేశం ఏమో మనకు తెలియదు. అంత అజ్ఞానంలో బ్రతుకుతారా మనుషులు? కొన్నిసార్లు అనిపిస్తుంది. చాట్లో చేసేటటువంటివి, రహస్యంగా చేసేటటువంటి దేవుడికి కనిపించవా? నీకు వచ్చేటటువంటి ఆలోచనలు దేవుడికి తెలియవా? ఉదాహరణకి చెప్తా. సో దావీదు ఆ లెవెల్లో హోలీనెస్ని పర్స్యూ చేస్తూ ఉన్నాడండి. అది పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి జీవితం యొక్క లైఫ్ స్టైల్, ఆయన పద్ధతి అది ఆ విధంగా వచ్చింది. అది ఆయన గొప్పతనం కాదు. ఇక్కడ చెప్పుకొచ్చేటటువంటిది అదే ఆయన గొప్పతనం కాదు. మరి ఎవరి గొప్పతనం ఇది? పరిశుద్ధాత్మ యొక్క ఘనత, మన ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రభు యొక్క ఘనత. ఆయన ఆరోహణై పైకి వెళ్ళిన తర్వాత తండ్రి వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మని మన మీద ఆయన కుమ్మరించాడు. అందుకనే అపోస్తలుడైన పేతురు ఏమంటాడంటే, మీ పాపంలో యేసు ప్రభు రక్తంలో కడుక్కోండి, మీరు పరిశుద్ధాత్మ అనేటటువంటి వరమును పొందుతారు అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రకటన ఆ దినమున అనేక వేల మంది ముందు చేశాడు. ఈ పరిశుద్ధాత్మ లేనటువంటి జీవితము క్రైస్తవ జీవితము కాదు. ఒక డైమెన్షన్ అనేటటువంటిది పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత నీ యొక్క డైరెక్షన్ అనేటటువంటిది ఇన్వర్స్, లోపలికి ప్రయాణిస్తుంది. నీ ఫోకస్ అంతా లోపల ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎక్కడ పొరపాట్లు చేసాం, ఎందుకు తప్పు చేసాం, ఏ విధంగా ఉండాలి, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది, తప్పు చేసిన తర్వాత ఒకవేళ పొరపాటు చేస్తే హృదయ అంతరంగంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ దుఃఖపడ్డం అనేటటువంటిది, ఆయన బాధపడ్డం అనేటటువంటిది నువ్వు గమనిస్తావు. నీ హృదయంలో నీకు దుఃఖం కలుగుతుంది, ఎందుకు ఈ పని ఈ పొరపాటు చేశానని చెప్పి దాన్ని సరి చేసుకుంటావు, చక్క చేసుకుంటావు, రిపీట్ కాకుండా చూసుకుంటావు. ఇదంతా ప్రవర్తనకి సంబంధించినటువంటి విషయం. ఇది దేనివల్ల వస్తుంది? పరిశుద్ధాత్మ నిన్ను లోపల వైపుకి ప్రయాణించేటట్లు చేస్తే, నీ అంతరంగపు లోతుల్లోకి ప్రయాణించేటట్లు చేస్తే అప్పుడు నీకు ఈ ప్రవర్తన అనేటటువంటిది వస్తుంది. ఒక వ్యక్తి హృదయంలో, ఆ వ్యక్తి హృదయంలో ఎంత చీకటి ఉందో, ఆ వ్యక్తి హృదయపు మూలల్లో ఆ ఎంత మురికుందో, ఎన్ని పాపాలు దాక్కుని ఉంటాయో దేవుడికి తెలుసు. పరిశుద్ధాత్మ వాటిని గమనిస్తాడు, వాటిని ఆయన బయటికి తీసుకొని వస్తాడు, విడిపించేటట్లు ఆయన శక్తిని ఇస్తాడు. దావీదు పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత, యెహోవా దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన తర్వాత ఈ ఇన్నర్ డైమెన్షన్ అంటే ఈ లోపలికి సంబంధించినటువంటి కోణములో, ఈ హృదయ అంతరంగపు కోణములో, అంతరంగంలో ఆయన అంతఃకరణాల్లో గొప్ప మార్పు అనేటటువంటిది అది పరిశుద్ధాత్మ వలన కలదు. అందుకనే పరిశుద్ధాత్మని పొందుకోవడం అనేటటువంటిది, పరిశుద్ధాత్మ శక్తితో జీవించడం అనేటటువంటిది క్రైస్తవ విశ్వాసంలో, క్రైస్తవ జీవితంలో ఉండేటటువంటి ఒక సత్యం. అది లేకుండా క్రైస్తవ విశ్వాసం లేదు, క్రైస్తవ జీవితం అనేటటువంటిది లేదు. ఈ దినమున వాక్యం వినేటటువంటి నువ్వు ఆ పరిశుద్ధాత్మ నీ యొక్క జీవితాన్ని ప్రేరేపిస్తున్నాడా లేదా, నీ హృదయ అంతరంగాన్ని ఆయన పరిశీలించేటట్లు, నువ్వు నిన్ను పరిశీలించుకునేటట్లు, పరిశోధించుకునేటట్లు చేస్తున్నాడా లేదా అనేటటువంటి ప్రశ్న నువ్వు అడుక్కో. దేవుడు ముందు నువ్వు సబ్మిట్ కావాలండి, నువ్వు సబ్మిట్ కావాలా. దేవుని దగ్గర నువ్వు సరెండర్ అయ్యి నీ హృదయాన్ని ఆయన ముందు పరిచి వరుసగా ఒక్కోటి ఒక్కోటి ఒక్కటి ఒక్కోటి ప్రతి ఒక్కటి ఆయన ముందు పరిచి, ఇది దేవా, ఇది దేవా, ఇది దేవా, ఈ మురుకుంది, ఈ కార్నర్లో ఈ మూలలో ఈ చీకటి ఉంది, ఇది ఉంది, ఒకవేళ నేను రహస్యంగా ఉండేటటువంటి ఇంకేమన్నా నీ దగ్గర నుంచి మరుగయ్య ఏమన్నా ఉంటే అవి బయలుపరిచి వాటిని విడిచిపెట్టుకునే దానికి నాకు సహాయం చేయని చెప్పి నువ్వు దేవుని సన్నిధిలో నీ అంతరంగ ప్రా నీ నీ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థనకి కూర్చున్నప్పుడు, దేవుడితో నువ్వు మాట్లాడేటప్పుడు ఇటువంటి డైమెన్షన్ అనేటటువంటిది నీ ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన అంటే చూడండి, చాలామందికి ఒక ఒక అభిప్రాయం ఉంటుంది. ఏంటి ప్రార్థన అంటే? ఒక లిస్టు, ఒక జాబితా ఉంటుంది. ఆ పైన ప్రార్థనకి మొదట ప్రారంభంలో తలభాగంలో ఏముంటుంది? కృపామయుడా, తర్వాత వచ్చి కృపా సత్య సంపూర్ణుడా, గొప్పవాడా, అది ఇది కొంత అయిపోతుంది. ఆ కొంత ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత మన జాబితా ఒకటి వస్తుంది, లాంగ్ లిస్ట్ ఒకటి. అది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఏమన్నా చెప్పేస్తాం. తర్వాత నుంచి ఇంకేమన్నా ఉంటే ఉంటాం. లాస్ట్లో ప్రార్థనలో యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం, ఆమెన్. ఏమంటే అటువంటి ప్రార్థన చేస్తే ఇబ్బంది ఏ ప్రాబ్లం ఏమీ లేదు. నేనేం ప్రార్థన డిస్కరేజ్ చేయడం లే. కానీ ఆ ప్రార్థన కంటే కూడా మేలైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది, ప్రశస్తమైనటువంటి ప్రార్థన కూడా ఉంది. అది ఏమిటి అంటే దావీదు చేసినటువంటి ప్రార్థన. దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు దేవుడి దగ్గర నువ్వు అడగాల్సినటువంటి మాట ఏమిటి అంటే, దేవా నువ్వు నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు, నీకు వ్యతిరేకమైనటువంటివి, నీకు ఆయాసకరమైనటువంటివి, నిన్ను దుఃఖపరిచేటటువంటి పాపములు నా లోపల, నా జీవితంలో, నా హృదయపు మూలల్లో నక్కి నక్కి దాక్కొని ఏమైనా ఉన్నాయేమో చూడు, వాటిని బయటికి తీసుకొని రా, వాటిని వదిలిపెట్టేదానికి నాకు సహాయం చేయి అని చెప్పి ప్రార్థన చేసి దేవుడి సన్నిధిలో నువ్వు మొరపెట్టుకోవాలి. నీ ప్రార్థన సమయంలో ఇది ఒక భాగంగా ఉండాలి. కేవలము ఈరోజు కమ్యూనియన్ ఉంది, ఈరోజు టేబుల్ ఉంది, పోవాలా, అక్కడికి వెళ్ళినప్పుడు వర్షిప్ టైంలో పాస్టర్ గారు ప్రార్థన చెప్తా ఏమని చెప్తా అంటే ఎగ్జామిన్ your self అంటారు. ఆ టైంలో కొంచెం తలకాయ ఉంచేసి కొన్ని మాటలు నాలుగు చెప్పేసి ఆ కమ్యూనియన్ తీసేసుకొని వచ్చేసి, అది కాదు, అది కాదు. ఎవ్రీడే, ప్రతిరోజు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఈ దేవా నువ్వు నన్ను పరిశీలించుము, పరిశోధించుము అనేటటువంటిది నీ ప్రార్థనా జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి అంశంగా, భాగంగా ఉండాలి. ఎందుకంటే ప్రాబ్లం ఏమిటంటే, ఇప్పుడు ఆ విధంగా నువ్వు చేయలేదండి, నువ్వు ఆ విధంగా నీకు ఎగ్జామినేషన్ చేసుకునేటటువంటి అలవాటు లేదు, and you won't submit to the examination of God's word, దేవుని యొక్క వాక్యాన్ని దృష్టిలో నీకు పరిశీలించుకునేటువంటి అలవాటు లేదు, ఇటువంటివన్నీ లేవనుకోండి, ఏం జరుగుతుందండి? What will happen? నువ్వేం రక్షణ పోగొట్టుకోకపోవచ్చు, నువ్వు చనిపోతే బహుశా పరలోకం తప్పకుండా పోతే పోవచ్చు, కానీ ఈ లోకంలో దేవుడు నీకు ఇవ్వాలనేటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాలు అక్కడికి ఆగిపోయి ఉంటాయి. నీ ప్రార్థన పైకి పోదు, నీ ప్రార్థన దేవుడు వినకపోవచ్చు. ఏమంటాడండి దేవుడు? యెషయా గ్రంథంలో ఒక దగ్గర, విననేరకు ఉండునట్లు నా యొక్క చెవులు మందము కాలేదు, రక్షింపనేరకు ఉండునట్లు నా హస్తము కురుస కాలేదు, మీ పాపములు మీకు నాకు మధ్య అడ్డుగా నిలిచినాయి, వాటిని తొలగించుకోమంటాడు. ఎవరికి రాశాడు? విశ్వాసులకి రాశాడు. ఎవరు ఆ విశ్వాసులు? ఇశ్రాయేల్ ప్రజలు. ఎవరా ఇశ్రాయేలీలు? దేవుడితో నిబంధన చేసినటువంటి వారు.
వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఆయన, అన్యులతో మాట్లాడడంలే, మోయాబీలతో మాట్లాడడంలే, ఆయన ఫిలిష్తీయులతో మాట్లాడడంలే, ఏమండి సిరియలతో మాట్లాడడంలే, తూరు సైదోన్ ప్రజలతో మాట్లాడడంలే, తనతో నిబంధన చేసి ఆయన దేవుడిగా అంగీకరించినటువంటి ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేయర్ లైఫ్లో నీ జీవితంలో క్రైస్తవ జీవితం ఆ ఎనర్జీ ఉండాలంటే, ఆ సంతోషం నీ హృదయంలో రావాలంటే నువ్వు తప్పకుండా ఈ పరిశీలించడము, పరిశోధించడం అనేటటువంటి దేవుడి సన్నిధిలో ఆయన వాక్య వెలుగులో పరిశీ పరిశీలించుకొని నిన్ను నువ్వు పరిశీలించుకోవడం, పరిశోధించుకోవడం, దేవుని సన్నిధిలో కూర్చొని మౌనంగా what is the sin that is obstructing my prayer అనేటటువంటిది నీ జీవితంలో నువ్వు ప్రాక్టీస్ చేయాలా. దావీదు రాసినటువంటి మాటే కదండి. ఏమంటాడు? నా కన్నుల ముందు నేను ఎల్లప్పుడూ నా ప్రభువుని చూచుచుంటిని. దేవుని సన్నిధిని అనుభవి. సో ఆ విధంగా నడిచేటప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దావీదులాగా నన్ను పరిశీలించుము, నన్ను పరిశోధించుము అనేటటువంటి ఇన్నర్ జర్నీ, లోపలికి, నీ లోపలికి నువ్వు ప్రయాణించాలి, నీ హృదయ లోతుల్లోకి నువ్వు ప్రయాణించాలి. దేవుని యొక్క వాక్యం పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు. ఆ బ్రదర్ చెప్పాడు, ఎగ్జామిన్ చేసుకోమన్నాడు కాబట్టి అది ఒక రకమైనటువంటి విపరీత ప్రవర్తనకి దారి తీయకూడదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది దాని ప్రకారం ఉందా లేదా నువ్వు చూసుకుంటున్నా, అంతవరకు చాలు. Do not go beyond the written word. So అది నీ జీవితంలో దేవునితో నడిచేదానికి, ఆయనకి సమీపంగా ఉండేదానికి, ఆయన సన్నిధిని అనుభవించేదానికి, నీ కళ్ళ ముందు ఎల్లప్పుడూ దేవుని చూసేదానికి ఇది నీకు ఉపయోగపడుతుంది. అంత కీలకమైనటువంటిది. ఈ సందర్భంలో ఒక విషయాన్ని నేను మీతో ప్రస్తావించాలి. పర్టికులర్గా చాలామంది క్రైస్తవులు విశ్వాసంలో ఉండేటటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. యేసు ప్రభునందు విశ్వాసం ఉండేటటువంటి ఎట్లుంటుందంటే, ఏదన్నా పాపము చేసినట్లు వాళ్ళకి హృదయంలో ప్రేరణ లేదంటే ఆ ఆలోచన వచ్చినప్పుడు చాలామంది బయట బహిరంగంగా తన ప్రార్థనలు చేసేటప్పుడు చర్చిల్లో ఏమంటారంటే, ప్రభువా నీ రక్తంతో నన్ను కడుగు, ఈ పాపంని తీసివేయని చెప్పి ప్రార్థన చేస్తారు. దేవుడు యేసు ప్రభు రక్తంతో నీ పాపాన్ని నా పాపాన్ని కడిగేదానికి ఎప్పుడూ విముఖుడుగా లేడు. ఆయన దాన్ని ఎప్పుడూ తృణీకరించడం లే. ఆయన రక్తం చేతనే నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, ఆయన రక్తం చేతనే నువ్వు దేవుని కుమారుడుగా కుమార్తెగా మార్చబడ్డావు, ఆయన రక్తం చేతనే నువ్వు దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి ఆయన కృపాసనం ముందు చేరి నాయన తండ్రి అని చెప్పి మొరపెట్టగలుగుతున్నావు. ఆయన రక్తం యొక్క మహిమ, ఆయన రక్తం యొక్క ప్రభావమే అది. ఆయన రక్తం వల్ల కలిగినటువంటి దీవెనే అది. దేవుడి దగ్గరికి నువ్వు చాలా సునాయాసంగా, నేరుగా, ఏ ఆటంకం లేకుండా, అడ్డంకు లేకుండా నువ్వు పోగలుగుతూ ఉన్నావు. జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాపము నీ జీవితంలో నీకు ఉంది, ఆ అలవాటు ఉంది, అది నిన్ను పట్టి పీడిస్తుంది.
అది నువ్వు మాటి మాటికి చేస్తున్నావంటే, దేవుడు నీకు దాన్ని జ్ఞాపకం చేస్తే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రభా నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నన్ను క్షమించు అని చెప్పే దాంతో కుదరదండి, దాంతో చాలదు. అది కరెక్ట్గా అది నిజాయితీతో కూడినటువంటి ప్రార్థన కాదు. యేసు ప్రభు నీ పాపాలను ఆల్రెడీ క్షమించాడు కదా, క్షమించేసాడు. ఇప్పుడు నీ దగ్గర ఒక పర్టికులర్ సిన్ అనేటటువంటిది నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది. ఆయన క్షమించేశాడు, నిన్ను ఒక పర్టికులర్ సిన్ అనేటటువంటిది ఇబ్బంది పెడుతూ ఉంది. నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే, నీ సంకల్ప బలముతోటి, నీ విల్ తోటి, నీ అభీష్టముతోటి నువ్వు పట్టుబట్టి ఇది నేను చెయ్యను అని చెప్పి నువ్వు దాన్ని విడిచిపెట్టాల. తేడా ఎక్కడుంది? పాపం చేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రభా నా పాపాలను యేసు ప్రభా నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచా, నన్ను క్షమించు అని చెప్తే కుదరదండి. నేను చెప్పేదండి, అపోస్తలుడైన పౌలు ఏమంటా అంటే తిమోతికి రాసినటువంటి పత్రిక రెండో తిమోతిలో ఆయన ఏమంటా అంటే, ఒకడు తను తాను పవిత్రపరచుకుని ఎడల, ఈ పవిత్రపరచుకునేటటువంటి బాధ్యత దేవుడు నీ మీద పెట్టాడు. రక్తము యేసు ప్రభు రక్తమే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మే, బాగానే ఉంది. కానీ పవిత్రపరచుకునేటటువంటి దైనందిన జీవితంలో నిన్ను నువ్వు పవిత్రంగా ఉంచుకుని ఏదైనా తగిలితే పవిత్రపరచుకోవాల్సినటువంటి భారము బాధ్యత నీ మీద ఉంది. అది వ్యక్తిగత బాధ్యత. That is individual responsibility of the believer. అంతేగాని అక్కడికి వచ్చి నీ రక్తంలో నా పాపాలను క్షమించు అనేటటువంటిది ఇష్యూ కాదు అక్కడ. నీ వ్యక్తిగత బాధ్యత అక్కడ. దాని దాన్ని నువ్వు తీసుకొని ఇది నేను ఎట్లాగైనా వంచి, దాని మెడలు వంచి, దాన్ని నొక్కి పట్టి బంధించి ఈ నీ చెత్తను తీసి బయటపడేస్తా, ఈ మురికి పాపాన్ని తీసి వదిలేస్తా, నేను ఇంకా దాన్ని ప్రాక్టీస్ చేయను. నీ దగ్గర నుంచి ఆ సంకల్పము రావాలా. ఆ సంకల్పం వచ్చి ఆ బలం కలిగేదానికి పరిశుద్ధాత్మ సహాయం చేస్తాడు. అది నిజాయితీగా చిత్తశుద్ధితో నీకుంటే యేసు ప్రభు యొక్క రక్తము నీ పాపాములు కడిగి పరిశుద్ధపరుస్తుంది. దేవుడి సన్నిధికి వచ్చి నిన్ను నువ్వు పరిశోధించుకున్నప్పుడు, ఆయన నీకేదైనా గుర్తు చేసినప్పుడు విడిచిపెట్టాల్సినటువంటి, వదిలివేయాల్సినటువంటి భారము బాధ్యత నీ మీద ఉంది. అంతేగాని ఏదో మహా సెయింట్ లాగా పోయేసి నా పాపాలని యేసు ప్రభు రక్తంలో కడుగు అని చెప్పి అడగడంతో నీ బాధ్యత తీరిపోదు. ఆ పాపాన్ని నువ్వు ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాల. అది విడిచిపెట్టడం అనేటటువంటిది నీ బాధ్యత, ఒప్పుకోవడం అనేటటువంటిది నీ బాధ్యత, ప్రయాసపడడం అనేటటువంటిది, కష్టపడడం అనేటటువంటిది నీ బాధ్యత, శక్తి ఇవ్వడం అనేటటువంటిది పరిశుద్ధాత్మ చేస్తాడు, క్షమించడం అనేటటువంటిది యేసు ప్రభు రక్తం వల్ల నీకు కలుగుతూ ఉంది నిరంతరం. ఆ సిన్లో నువ్వు కంటిన్యూ కాలేవు. దేవుడు నీకు ఇన్ని సదుపాయాలను ఏర్పాటు చేశాడండి. యేసు ప్రభు యొక్క రక్తం ఉంది, పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తూ ఉన్నాడు.
నిన్ను నువ్వు పరిశీలించుకున్నప్పుడు, నిన్ను నువ్వు పరిశోధించుకున్నప్పుడు, నీ మాటల్ని, నీ ప్రవర్తనని, ఆలోచనల్ని దేవుడి సన్నిధిలో నువ్వు పెట్టినప్పుడు నీ మనసాక్షి నీ మీద దోషారోపణ చేయకపోతే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు ఎక్కడ లేనటువంటి ధైర్యం వస్తుంది. అంత బోల్డ్గా దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలవు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత దావీదు యొక్క రీతి, ఆయన జీవన విధానం, పరిశుద్ధాత్మ లేకుండా ఇటువంటి జీవన విధానాన్ని నువ్వు కొనసాగించలేవు. ఈ దినమున నువ్వు ఈ ప్రశ్న అడుక్కోవాలి. దేవుని ముందు నన్ను నేను పరిశీలించుకునేటటువంటి, పరిశోధించుకునేటటువంటి ధైర్యము నాకుందా? నిన్ను నువ్వు అడగాల్సినటువంటి ప్రశ్న. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడ్డావా? పరిశుద్ధాత్మ నిన్ను నడిపిస్తున్నాడా? పరిశుద్ధాత్మకి నువ్వు లోబడుతూ ఉన్నావా? దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు ప్రభు నామంలో ఆమేన్.